Adilabad గడ్డపై రేవంత్ రెడ్డి గర్జించారు. బీజేపీ, బీఆర్ఎస్ వైఖరులపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు ఆయన. పదేళ్ల కాలంలో పేదల కోసం ఏం చేశారంటూ సీఎం సూటిగా ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జిల్లా కేంద్రంలోని డైట్ కళాశాల మైదానంలో జనజాతర పేరుతో Congress party Adilabad assembly incharge అధ్యక్షతన నిర్వహించిన బహిరంగ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇప్పుడు ప్రజాపాలన మొదలైందని, ప్రజల సంక్షేమం, అభివృద్ధే తమ ముందున్న లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పేద ఆదివాసీ బిడ్డ ఆత్రం సుగుణ ముప్పై ఏళ్లుగా ప్రజా జీవితంలో ఉన్నారన్నారు. పేదలకు అండగా నిలబడిన వారికే పార్టీలో అవకాశాలుంటాయని స్పష్టం చేశారు. తెలంగాణలో ప్రజాపాలన ఆరంభమైందని పేర్కొన్నారు. ధాన్యం కుప్పల మీద రైతుల గుండెలు ఆగిన రోజు నుంచి ఇప్పుడు పండించిన ప్రతి గింజ కొనే రోజులు వచ్చాయన్నారు. ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటామన్నారు. నాగోబా జాతరకు కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. ఆదివాసీల ఆచార సాంప్రదాయాలను ప్రభుత్వం గౌరవిస్తుందన్నారు. తాను మాటిస్తున్నానని కుప్టి ప్రాజెక్టును కట్టి ఆదిలాబాద్కు నీళ్లిస్తామన్నారు. అటు కడెం ప్రాజెక్టు మరమ్మతుల పనులను ప్రారంభించామని తెలిపారు. తుమ్మిడి హట్టి దగ్గర ప్రాజెక్టులు నిర్మించి లక్ష ఎకరాలకు నీళ్లిస్తామని, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు. అదేవిధంగా చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టు కడతామని, వాటికి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెడతామన్నారు. గతంలో ఎంతో మందికి జీవనోపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించిన సిసిఐ సిమెంట్ ఫ్యాక్టరీని మోడీ, కేడీ కలిసి మూయించారని ధ్వజమెత్తారు. ఇక్కడ సిమెంట్ పరిశ్రమను పునరుద్ధరించే బాధ్యత మాదంటూ భరోసానిచ్చారు. ప్రతి పేదవాడి సొంతింటి కలను నెరవేర్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ఆనాడు కేసీఆర్ ఇందిరమ్మ ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అన్నారన్నారు. కానీ ఒక్క పేదవాడికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. మళ్లీ నాలుగు నెలలకే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతామంటున్నారన్నారు. మరి పదేళ్లు అధికారంలో ఉన్న వాళ్లను ఏం చేయాలన్నారు. మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన తమ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతామంటే తెలంగాణ యువత చూస్తూ కూర్చోరన్నారు. కాంగ్రెస్ పార్టీని దొంగ దెబ్బతీయాలని చూస్తున్నారన్నారు. మోడీ, కేసీఆర్ ఇద్దరు తోడు దొంగలేనని అన్నారు. కేంద్రం బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని కట్టలేదని, కాజీపేట రైల్వే కోచ్ను ఇవ్వలేదని అన్నారు. ఇదే గుజరాత్కు మాత్రం బుల్లెట్ ట్రైన్ను తీసుకుపోయిందన్నారు. మోడీని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు ఆయన.
కళ్ళాలలోనే కుప్పల మీద గుండెలాగి రైతులు చనిపోతుంటే రైతులు పండించిన చివరి గింజ వరకు కొనడమే కాదు, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలని ఇందిరమ్మ రాజ్యంలో ఈ రోజు మనం నిర్ణయం తీసుకున్నాం. గోత్ ప్రాంతంలో ఉండే బిడ్డలకు నేను మాటిస్తున్నా, మన ప్రభుత్వంలో కుప్టి ప్రాజెక్టు పూర్తి చేసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తున్నాం. తప్పకుండా తుమ్మిడిహట్టిలో ప్రాజెక్టును కడతాం. మహారాష్ట్రతో చర్చలు జరుపుతున్నాం. అక్కడ ముంపు భూమికి సంబంధించి పద్దెనిమిది వందల ఎకరాల సమస్య కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాం. తప్పకుండా మహారాష్ట్రలో ముంపు గురయ్యే భూములను ఆ ప్రభుత్వాన్ని ఒప్పించి, ఆ ప్రాంత రైతాంగాన్ని మెప్పించి, సరైన నష్టపరిహారం వారికి ఇప్పించి తప్పకుండా తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కడతాం. ఆ ప్రాజెక్టుకు మళ్ళీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మీ అందరికి మాట ఇస్తున్నా. అన్ని జిల్లాలలో యూనివర్సిటీ ఉన్నది. విద్యా ఉపాధి అవకాశంలో ఆదిలాబాద్ వెనుకబడ్డది. మీరు ఆదిలాబాద్ యూనివర్సిటీ ఇవ్వాలి అని వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ఇక్కడ ఉండే విద్యార్థిని విద్యార్థులకు, ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న మిత్రులకు నేను మాట ఇస్తున్నా, ఆదిలాబాద్ లో యూనివర్సిటీని ప్రారంభించి మీ చదువులు మీ ప్రాంతంలోనే చదువుకునే అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. మీ ప్రాంతంలో సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేది, ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఈనాడు మోడీ కేడీ కలిసి మీ సిసిఐ సిమెంట్ పరిశ్రమను మూసేసి, అందుకే ఈ ప్రాంతంలో వ్యాపారం చేసుకున్న వాళ్ళకి నిరుద్యోగ